నిన్న ఒక అబ్బాయిని నైట్లో అది ఏంటో తెలుగులో కొట్టేశారు.
కొట్టేశారు.
అది గురించి చెప్పండి.
ఎంత మాత్రం నిజం.
పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఇవాళ వానికి వాడే భయపడి ఆత్మరక్షణలో పడి ఇవాళ ఏం చేయలేని పరిస్థితి లోపట వానికి వాడే తాగి తందాన ఆడినట్టుగా వాళ్ళు తాగిన మైకం లోపట వానికి వాడే గాతలు పెట్టుకొని ఇవాళ మా పైన దాడి చేశారు, కత్తిపోట్లు అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. మనం ఎక్కడ కూడా కత్తిపోట్లు జరిగినట్టుగా మనకు సంబంధించినటువంటి విద్యార్థి మిత్రులు కూడా చెప్పడం లేదు. ఇది వాళ్ళు కావాలని చెప్పేసి కవ్వింపు చర్యలు ఇంకా పాల్పడడం కోసం మాత్రమే ఇలాంటి అసత్య ప్రకటనలు చేస్తూ ఉన్నారు, అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇది ముమ్మాటికి మనం చేసినటువంటి దాడి కాదు. ఆ దాడికి అసలు దాడి కాదు, దాని దాడి కూడా అనబడని చెప్పేసి మనం భావించిన పరిస్థితి ఉన్నది. ఒకవేళ దాన్ని వాళ్ళ మీడియా కూడా వాళ్ళకు సహకరించేటువంటి సందర్భం లోపల అట్లా దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నది కనుక దీన్ని కూడా మనం ఖండించాల్సిన పరిస్థితి అయితే ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం.